మలిదశ ఉద్యమ కెరటం, ప్రస్తుత శాసన మండలి సభ్యులు శ్రీ కోదండరాం గారు, వేదిక పైన అందరూ అన్ని సంఘాల నాయకులు, లెక్చరర్స్ సంఘాలు, లేకపోతే టీచర్స్ సంఘాలు, ప్రజా సంఘాలు అందరి నాయకులకు, అలాగే ముందున్న తెలంగాణ మలి దశ ఉద్యమంలో పాల్గొన్న అందరికీ కూడా నమస్కారం. తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు నేను ఒక టీవీలో చూస్తుంటే Kodandaram Telangana joint action committee chairman ఉవ్వెత్తున ఉద్యమాలు నడుస్తుంటే, సూర్యాపేటకు నడుస్తుంటే టీవీలో చూస్తున్నా. ఇక్కడ పెద్ద హైదరాబాద్లో 5 లక్షల మంది ఉద్యమంలో పాల్గొంటే కేసీఆర్ గారు సార్ను చూపించిండు. అప్పుడు టీజీ వెంకటేష్ ఏమో కామెంట్ చేసిండు సార్, ఏ టీజీ వెంకటేష్ నీ ముఖం ఎట్టుంది చూడవే, మా కోదండరాము సార్ ఫేస్ చూడు ఎట్లా వెలిగిపోతుందో, నీ ముఖానికి సార్కి ఏమైనా తేడా ఉందా అని నీకు అని. నేను అనుకున్నా కదా, వామ్మ కేసీఆర్ గారు ఈ సార్ని ఆడికి తీసుకుపోతాడు అనుకున్నా. కానీ అలాంటి ఉద్యమం, అంత పెద్ద ఉద్యమాన్ని దానికి సారథ్యం వహించిన ఆ సార్ని కేసీఆర్ గారు అక్కడే ఉంచడం చాలా బాధాకరం. ఆయనతో మొదలైతే కేసీఆర్ గారు చాలామందిని అక్కడే ఉంచారు, చాలామంది ఉన్నారు, దాంట్లో డౌట్ లేదు, దాంట్లో అనుమానం లేదు. తెలంగాణ ఉద్యమం ఏదైతే ప్రజల ఆకాంక్ష మరి ఎప్పుడైతే కావాలనుకున్నారో, తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ రాలే, తెలంగాణ పార్టీ కోసం తెలంగాణ వచ్చింది తప్పితే తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ రాలే. అదే జరిగింది. మొత్తం దేశ స్వాతంత్రంలో జరిగిన అవినీతి ఒక టీఆర్ఎస్ పార్టీలో జరిగిందని చెప్పడానికి ధైర్యంగా చెప్పగలుగుతాను. ఇవాళ అలాంటి ఒక నీతివంతుని, విద్యావంతుని ప్రొఫెసర్ కోదండరామ్ గారిని ఎక్కడో ఉంచాలి మన తెలంగాణ ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ. సరే, పోరాటం చేసి పోరాటం లాస్ట్కి ఒక ఎమ్మెల్సీ కానీ నేను ఎమ్మెల్సీగా ఆయనను ఒప్పుకోను, అంతకు మించి పోవాలి. ఎమ్మెల్సీ అనేది చాలా చిన్న పదవి సార్. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే గవర్నమెంట్ 9 నెలలు అయింది, ఆయన స్టెబిలైజ్ చేద్దామంటే ఒక్కొక్క పాపడు ఒక ఎమ్మెల్యేలు, ఎంపీ ఎలక్షన్, ఎలక్షన్లు వచ్చినాయి, రానున్న రోజు మున్సిపాలిటీ వస్తున్నాయి, గ్రామ పంచాయతీలు వస్తున్నాయి. సరే పాపం కోదండరామ్ గారిని ఏదైనా చేద్దాం, ఎమ్మెల్సీ చేద్దామంటే మళ్ళా అడ్డంకులు, తర్వాత ఎట్టకేలకు ఎమ్మెల్సీ గారు. నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారు ప్రొఫెసర్ కోదండరామ్ గారిని ఒక మంచి మంత్రి పదవి ఇస్తాడని ఆశ మాత్రం మంచిగా ఉంది, ఖచ్చితంగా ఉన్నది. Is a professor కాబట్టి ఆయనకు ఎడ్యుకేషన్ తెలుసు, టెక్నికల్ ఎడ్యుకేషన్ తెలుసు, ప్రైమరీ ఎడ్యుకేషన్ తెలుసు, సెకండరీ ఎడ్యుకేషన్ తెలుసు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన ఉన్న దగ్గర ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రికి అర్హుడు అనే దాంట్లో అనుమానం లేదని చెప్తున్నాం. కాబట్టి మీరు సార్, మీరు తెలంగాణ కోసం పోరాడిన నేను మొత్తం చూశాను, ఇన్నేళ్ళు చూసిన మీకు ఎప్పుడు ఒక మంచి ఏమొస్తుందో, ఒక మంచి పదవి వస్తుంది అనుకున్నాను. కానీ ఒకసారి మీరు మేము 2 సార్లు కలుసుకున్నాం సార్. ఎందుకంటే గుర్తుండకపోవచ్చు కానీ సుందరయ్య విజ్ఞాపన ఆకునూరి మురళి మనందరం ఒకసారి కలుసుకున్నాం ఒక డయట్స్ జాగో తెలంగాణ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా పేద ప్రజలు, బడుగు ప్రజల కోసం పోరాడే వ్యక్తిత్వం గల మీరు, మేము కూడా మీరు వస్తున్నట్టే మేము ఖచ్చితంగా మీరు కలిసినా సరే, ఎందుకంటే మీరు పెద్దవాళ్ళు, చాలా స్టేట్ మొత్తం ఉంటారు, మమ్మల్ని గుర్తుపెట్టుకునే పరిచయం ఉండదు కాబట్టి అయినా సరే మీలాంటి వ్యక్తులు ఏమంటే ప్రజలకు ఇన్స్పిరేషన్ కావాలి. కోదండరామ్ గారు చేసిన పోరాట పటిమ ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. అది పేద ప్రజలకు, బడ వర్గాలు అందే విధంగా మనం ఆయన గుర్తుకు తీసుకోవాలి. ఆయన కూడా ఒక, ఎందుకంటే మంచి విద్యావంతుడు, నీతివంతుడు, అన్నింటికంటే నీతివంతుడు. ఆ నీతివంతులకు స్థానం లేకుండా ఉండే రాజకీయ ఈ స్టేట్లో ఒక రేవంత్ రెడ్డి గారు మంచి పదవించి గౌరవించాలని ఖచ్చితంగా నేను కోరుకుంటాను. భగవంతుడు మీకు ఖచ్చితంగా అది చేస్తాడు. పేద ప్రజల కోసం మీరు ఒక ఎడ్యుకేషన్, ఎందుకంటే ఈ దేశంలో ప్రజలకు కావాల్సింది ఒక education and health అండి. హెల్త్ అండ్ ఎడ్యుకేషనే కావాలి. ఈ సంక్షేమ పథకాలు కాదు, చాలామందికి తెలియదు. ఇవాళ ఎంతోమంది నేను చూస్తున్నా, 2 నెలల నుంచి డెంగ్యూ జ్వరాలు, చికెన్ గున్యా జ్వరాలు వస్తే వాళ్ళ ఉన్న ఆస్తులన్నీ దానికే పెడుతున్నారు. ఇవన్నిటి కూడా దాని మీదనే పెడుతున్నారు. ప్రభుత్వ హాస్పిటల్ డెవలప్ చేయాలి, ప్రభుత్వ స్కూల్స్ డెవలప్ చేయాలి. ఇవాళ ఈ రాష్ట్రం మొత్తం ఈ దేశంలో నేను చెప్తున్నాను, స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ బ్రహ్మాండంగా ఉన్నదంటే ఒకటి ఢిల్లీ, ఒకటి కేరళ. ఇవాళ ఢిల్లీ గవర్నమెంట్ కేజ్రీవాల్ 25% ఇవాళ బడ్జెట్ కేటాయించి రావటమే. ఇలా కేరళ కూడా మొత్తం గవర్నమెంట్ ఎడ్యుకేషన్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది. ఎక్కడో అన్ని కంట్రీలో పోయి మనం స్టడీ చేయవలసిన అవసరం లేదు. ఈ 2 స్టేట్లను స్టడీ చేస్తే ఖచ్చితంగా మనకు సామాన్య ప్రజలు కాదు, అందరి ప్రజలు, ప్రభుత్వ ఆసుపత్రులు అనేది పేద ప్రజల కోసం కాదు, సంపన్నులకు కూడా హాస్పిటల్ కావాలి. మనం ప్రతి మీటింగ్లో గవర్నమెంట్ పేదల కోసం స్కూళ్ళు, పేదల కోసం ఆసుపత్రులు కడుతున్నారని చెప్తారు. అదంతా అబద్ధం. సంపన్నుడు కూడా పేదవాడు కూడా ఒకే హాస్పిటల్కి పోవాలి, ఒకే స్కూల్కి పోవాలి. ఈ సిస్టమ్ రావాలి. ఇవన్నీ వెల్ఫేర్ స్కీమ్స్ కంటే మీరు ఇచ్చిన పెన్షన్లు, మీరు తీసుకున్న రైతు బంధు, ఇవన్నీ ఒక్కసారి మొత్తం మీ యొక్క హెల్త్ ఖరాబ్ అయితే మొత్తం వెళ్ళిపోతుంది. మీ జీవితంలో సంపాదించిన 30 నుంచి 40% మంచి హెల్త్కి పోతుంది, 20%.